Good morning leaders. Sir పేరు సత్యనారాయణ గారు. మన దగ్గర పెరాలసిస్ ప్రోడక్ట్స్ అయితే వాడారు. ఎనభై మూడేళ్ళు సార్, ఎనభై ఎనభై మూడేగా, ఎనభై మూడే, ఎనభై ఎనభై ఐదు, ఎన ఎయిటీ ఫైవ్ ఇయర్స్.
ఎనభై ఐదు.
మన ప్రోడక్ట్స్ వాడి నా కోసం ఇంత దూరం వచ్చి డాక్టర్ అమ్మని కలవాలని వచ్చి కూర్చొని మాట్లాడుతున్నారు. ఎంత యాక్టివ్గా ఉన్నారు సారు. ఎలా ఉన్నాయి సార్ మరి మా ప్రోడక్ట్లు చెప్పండి, మిమ్మల్ని చూసి ఇంకో నలుగురు కొంటారు.
బాగుంది.
బాగుందా?
అందుకనే అసలు చూద్దాం. కోర్సు వాడితే కోర్సు వాడితే తీరిపోతుంది.
పెరాల్సిస్కి కోర్సు వాడితే యాక్టివ్గా ఉంటారా? ఓకే. మంచిగా డైజెషన్ ఏమన్నా అయిందా? కడుపులో అరుగుదల లాగా?
అనుగా నేను మంచి కన్నా ఎక్కువ తింటాను. ఒకటి ఇప్పుడు మాంసం గేసు తీసుకుని తిన్నాను.
ఓకే.
అన్నీ మానేసాను, అన్నీ పోయి ఇక ఏ అలవాటు లేవు నాకు.
మంచిదేగా. ఇప్పుడు ఈ మోకాళ్ళు ఒకటి నొప్పి వస్తున్నాయి, వీటికి మనం కాల్షియం ఇస్తే సరిపోయింది.
కొంచెం
షుగర్ ఏం లేదుగా మీకు?
షుగర్ అసలు షుగర్ లేదు, బీపీ లేదు, షుగర్ లేదు, ఏం లేదండి.
షుగర్ లేకపోతే గ్లూకోజమైన్. Very good sir. అందుకే షుగర్ లేకపోతే దీనికి కాల్షియం ఇస్తాము, మీకు గ్లూకోజమైన్ ఇస్తాము. సిఎండి కూడా బాగుంటుంది, సిఎండి కూడా తీసుకోండి, మీకు ఈ వీక్నెస్ అనేది కూడా పోతుంది. ఓకేనా? మరి ఇంత దూరం నా కోసం వచ్చారు, ఎప్పుడైనా రాండి పర్లేదు. Thank you sir.
ఏంటి మీ వాళ్ళది ఇక్కడ నేను ఉన్నాయి కదా.
ఇక్కడే ఉన్నాము, రాండి పర్వాలేదు. Okay, thank you leaders. నేను ఓపెన్ చేసా, మీకు పెట్టి చూపిస్తా. ఇందులో రెండు ఉంటాయి, ఇందులో ఇవి రెండు ఉంటాయి. ఇప్పుడు ఇగో ఈ పైన కాగితం ఉంది కదా, కాగితం తీయాలి, ఇందులో ఉన్నది అతికించాలి. ఇందులో ఇలా రెండు వస్తాయి. రెండిట్లో ఒకటి పక్కన పెట్టుకోండి. దీనికి మాత్రం ఇది తీసేయాలి. ఈ వీడియో మీరు ఇంటికి వెళ్ళాక చూసుకొని ఇలాగే పెట్టుకోవాలి, సరేనా? ఇదిగోండి, ఇది ఉందిగా పసుపుది, ఈ పసుపుది ఇలా పెట్టండి. ఓకే, మీ కాలు చూపియండి, కాలు ఇక్కడ పెట్టుకోండి.
సరే, ఇప్పుడు ఇప్పుడు ఇది తిరిగింది.
ఈ కాలు ఈ కాలు ఇక్కడ పెట్టండి, చెప్తా. చిన్నగా పెట్టుకోండి పర్లేదు. ఓకే, కొంచెం పైకి ఉంచుకోండి చాలు.
ఇది తీసేయాలి, అటు ఇటు ఉంటుంది అతుక్కోవడం కోసం. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని పొద్దున పూట కాదు, మామూలుగా రాత్రి పూట పెట్టుకొని పొద్దునకి తీసి పడేయాలి. కాకపోతే మీకు తెలియదు కదా, అందుకే చూపిస్తున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి ఉంచుకోండి, రాత్రికి తీసేసేయండి. ఒక ఏడు గంటల ఆరు గంటల అట్లా తీసేసేయండి.
నల్లగా అవుతుంది.
వేడి లాగేస్తుంది సార్ ముందు, వేడి అంత.
వేడా?
ఇది కూడా ఇక్కడ పెట్టుకోండి చిన్నది.
వేడి లాగుతా.
లాగేస్తుంది సార్ మొత్తం. లోపల ఉన్న ఏదైనా అవయవం పాడైపోవడానికి వచ్చినప్పుడు ఆ టాక్సిన్స్ అంతా కూడా బయటకు లాగేస్తుంది. అన్న ఫ్రెష్గా నిద్ర వచ్చిద్ది, టెన్షన్ ఉండదు, మైండ్ బాగుంటుంది, వణుకు రాదు,
అదే అదే అది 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 కావాలమ్మా
నరాల వీక్నెస్ ఉండదు.
నాకు. అదే పెద్ద ట్రబుల్.
ఓకేనా? ఇలా పెట్టుకోండి మీరు నైట్ పూట రోజు రెండు. ఇప్పుడు ఈ డబ్బా కొనుక్కోండి, స్టాక్ పాయింట్కి వెళ్తున్నారు కదా, తీసుకొని పెట్టేసుకోండి.
మరి నా దగ్గర లేవు.